ఏం చేస్తావు నీ బలముతో? ఏం చేస్తావు నీ వయసుతో? ఏం చేస్తావు నీ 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 ధనముతో? ఏం చేస్తావు నీ అందముతో? What would you do? ఈరోజు ఒక పెళ్లి చేశా. పెళ్లిలో నేను ఏడ్చా. ఆ పాపకు తండ్రి లేడంట. నేనున్నానమ్మా, నువ్వు తండ్రి లేకుండా పెరిగావు, నీ పిల్లల విషయమై నువ్వేం ప్రార్థన చేసుకోవాలో తెలుసా? అయ్యా, నా పిల్లలు మాత్రం తండ్రి లేకుండా తల్లి లేకుండా పెరగకూడదు. మేము ఇద్దరు సజీవంగా ఉండి మా బిడ్డలను ప్రభువు కొరకు పెంచాలి. Take the things seriously. మీలో చాలామంది ఓ వద్దంటే వచ్చేస్తారు, కానీ వచ్చిన తర్వాత చెప్పింది మాత్రం వినరు. విన్నా కానీ దానికి పెద్దగా సీరియస్గా రియాక్ట్ అవ్వరు. You must be reacting very seriously. దేవుని యొక్క వాక్యానికి మీరు రియాక్ట్ అవ్వాలి, అప్పుడు దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ప్రభువు కొరకే పెళ్లి చేసుకునే బిడ్డలు మనకు కావాలి. అర్థమవుతుందా? ప్రభువు కొరకే ఉద్యోగాలు సంపాదించే బిడ్డలు మనకు కావాలి. అయ్యా, నేను ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్నాను, అది నా కొరకు కాదు, ప్రభువు కొరకే ఉద్యోగం నాకు కావాలి. వింటున్నారా? ప్రభువు కొరకే ఒక బోటు కొందాం అనుకుంటున్నానయ్యా, ప్రభువు కొరకే ఒక వల కొందాం అనుకుంటున్నానయ్యా అనే బిడ్డలు మనకు కావాలి. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. ఆ కన్వర్జేషన్లో ఒక మాట చెప్పాడు ఆయన నాతో, కొంచెం కష్టంగా ఉంది పాస్టర్ గారు అన్నాడు. ఏంటండి అన్న? కష్టమండి అన్న. లైన్ ఆపాలంటేనంట, కరుణాకర్ గారు వినాలి, లైన్ ఆపాలంటే కష్టంగా ఉంటుందంట. ఎదుటి వ్యక్తి అబ్బాయి ఆపారా? ఆపామండి లైన్, కరెంట్ లైన్ ఆయన చెప్పాడు. ఈ లోపు ఇంకో ఫోన్ వచ్చిందంట, ఇటు చూడండి మీరు, అటు ఇటు చూడమాకండి, ఇట్లా పెట్టుకొని మాట్లాడతా ఆ లైన్ ఆపారు కదా, ఆ లైన్ మీద ఆపిన లైన్ మీద ఎక్కాల్సిన వ్యక్తి మాట్లాడతానే ఎక్కేశాడంట వేరొక లైన్ మీదకి ఎక్కాడు, అక్కడ ఇరుక్కుపోయాడు.
కార్యమును అశ్రద్ధగా చేస్తే ప్రాణాలే పోతాయి, ప్రాణాలే పోతాయి. పరిచర్య ఎట్లా జరుగుద్ది? శ్రద్ధ, భయం, భక్తి, వినయం, విధేయత, క్షేమం కొరకు బ్రతకాలనేటటువంటి ఆలోచన ఉంటే ప్రభువు నీ కృప చూపుతాడు. పని చేయాలనే తపనుంటే దేవుడు నిన్ను వాడుకుంటాడు. కష్టపడి పని చేస్తుంటే దేవుడు నీకు ప్రతి అవసరత తీరుస్తాడు. కొన్ని అనుభవాల్లో గుండా, కష్టతరమైన పరిస్థితుల్లో గుండా నిన్ను వెళ్ళనిస్తాడు. వెళ్ళనిచ్చినప్పుడు కూడా నీవు నమ్మకంగా ఉండాలి. సుఖం శరీరాన్ని నేర్పకూడదు. బ్రతికినంతకాలం కష్టపడడానికి మనం మన శరీరాలకు నేర్పుకోవాలి. దేవుని బిడ్డలారా, పని ఎట్లా జరుగుద్ది? ఫిలిప్పీలకు రాసిన పత్రికలో కొన్ని మాటలు ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం. మెట్టుకు నా సహోదరులారా,
ప్రభువునందు ఆనందించుడి.
ప్రభువులో ఆనందం ఉంది నాన్న. హలో, ఎదురుమొండి దీవి, ఈ పరిసర ప్రాంత గ్రామాలు, వచ్చిన విశ్వాస బిడ్డలు, బయటుండి వాక్యం వింటున్న బిడ్డలు, ప్రభువులో ఆనందం ఉంది. రండి.